హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనండి సంధ్యను. ఇంక ఇదైతే పండగ బ్లాగ్ నిన్నటి వరకు అయితే చూసారు కదా, దానికి కంటిన్యూషన్ బ్లాగ్ అండి. అంటే మన ఆడవాళ్ళ పరిస్థితి ఎట్లా అంటే పండగ ముందు రోజు పని, పండగ రోజు పని, పండగ తర్వాత పని అండి. ఇంకా నిజంగా నిజంగా అసలు జీతం రాని పనులన్నీ మస్తు బంపర్ ఆఫర్లు అండి. ఈ పనులు ఓ పని మీద ఒకటి, ఓ పని మీద ఒకటి. చూసారు కదా ఆడవాళ్ళు ఎట్లా అంటే పండగ ముందు రోజు పనులు చేసుకోవాలి, పండగ రోజు చేసుకోవాలి, పండగ నెక్స్ట్ డే చేయాలండి. నిజంగా ఆడవాళ్ళది గ్రేట్ జాబ్ అండి. జీతం రాని పని అండి అసలు. ఇంకా జీతం వచ్చే పని అయితే అసలు ఎన్ని డబ్బులు వస్తాయో కదా మనకు అసలు. ఇంక ఇదైతే పండగ రోజు, ఇది పండగ రో పండగ ముందు రోజు, పండగ రోజు, పండగ నెక్స్ట్ డే బ్లాగ్ అండి ఇది. ఇంకా మూడు రోజులు చూసారు కదా పనులు. ఇక పండగ అయిన తర్వాతకి ఇక నెక్స్ట్ డే బ్లాగు ఇది చూడండి. ఇక ఎన్ని బాసనలు అండి పండగ రోజు చేసిన వంటలు, ఇంకా బతుకమ్మ, పాప బర్త్డే, మామయ్యకి బియ్యం ఇవ్వడం, అదే తిరుగు పండగ. ఇంకా అవన్నీ అయిన తర్వాతకి ఆ రోజు ఆ పనులు చేసే వరకు ఎనఫ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నానండి. గిన్నెలు చూడండి ఎన్ని గిన్నెలు, నా తల ప్రాణం అయితే తోకకొచ్చింది. ఇంకా ఎన్ని గిన్నెలు, ఆ గిన్నెలు అయితే తోమేసి అక్కడైతే నేను నీట్గా ఆరబెట్టాను ఎండలో. ఒకటండి, గిన్నెలు తోమి మనము ఆరబెడితే గిన్నెలు స్మెల్ పోతే మంచి వాసన వస్తాయండి. ఇంకా నాకు అలవాటు అండి అది, నా పుట్టింటి నుండే నాకు అలవాటు, మా మమ్మీ నేర్పించిందండి. ఇంకా నేను ఎప్పుడైనా సరే బాసనలు తోమిన వెంటనే నేనైతే వాటిని బోర్లించనండి. అవి నా అవి ఎండల ఆరిన తర్వాతకి అప్పుడు నేనైతే ఒక్కొక్కటిగానైతే చేసుకుంటాను. ఇంకా చూసారు కదండి, బాసనలన్నీ తోమేశాను. తోమిన తర్వాతకైతే ఒక్కొక్కటిగానైతే నేను ఆరేసుకుంటున్నాను, అంటే ఎక్కడెక్కడే సెట్టింగ్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసానండి. ఇది ఈవినింగ్ అండి. మార్నింగ్ అయితే ఆ ఒక గిన్నెల క్లిప్ వరకే తీసానులేండి. ఇంకా నేనైతే ఈ ఇంకా దాని తర్వాతకి తీయలేదు, అప్పటికే నాకు ఎనఫ్ అయిపోయింది. ఇంకా ఇక ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే కాఫీ పెట్టుకొని ఇంకా కాఫీ తాగేసి అయితే ఇంకా ఫ్రీగానైతే ఇక్కడ ఇంకా ఒక్కొక్కటిగానైతే గిన్నెలు చదురుకుంటున్నాను చూడండి. ఇంకా నేను ఎప్పుడైనా మార్నింగ్ బాసాలు తోమితే ఈవినింగ్ సెట్ చేసుకుంటానండి. ఇంకా ఇంకా డే ఇవాళ ఆ రోజు రెస్ట్ కూడా బాగానే తీసుకున్నానులేండి. ఆఫ్టర్నూన్ వరకు తీసుకొని ఇంకా త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి లేచి కాఫీ పెట్టుకొని ఇంకా ఈ వర్క్ చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను చూడండి. జీతం రాని పని అండి ఇదైతే. ఇంకా ఇల్లు పిచ్చి పిచ్చిగుంటే బాగుండదు కదా. చూడండి ఎన్ని బాసనలు ఇక్కడనైతే తీస్తా అంటే వెళ్తున్నాయి, తీస్తా అంటే వెళ్తున్నాయి అండి బాసనలు అయితే. నిజంగా పిచ్చెక్కిపోయింది అసలు. ఇంకా గిన్నెలకు నోరుంటే అసలు ఎంత పాపం బాధపడేవో అసలు అవైతే. ఇంకా నేనైతే అన్నీ ఎక్కడెక్కడే సెట్ చేసుకుంటున్నాను. నేను చేసుకుంటానండి, పర్లేదు బాగానే చేసుకుంటాను. మరీ మెస్సీ మెస్సీగానైతే ఏం ఉంచుకోను. నాకు అయినంతలో అయినంతలో అయితే చేసుకోవడానికి ట్రై చేస్తాను. అసలు నాకు వర్క్ చేసుకోవడము, ఇంట్లో నీట్గా ఉంచుకోవడం చాలా ఇష్టం. బట్ ఏంటంటే ఇంకా మన తలరాత ఓటు అనుకుంటే ఓటు అయినట్టు ఏం చేద్దామండి, నాకు అంత పేషెన్సీ సరిపోదండి. కొంచెం వర్క్ ఎక్కువ చేస్తే కొంచెం నాకు బ్యాక్ పెయిన్ వస్తుందండి. ఇంకా దానివల్ల నేను వర్క్ అనేది స్టాప్ చేసుకుంటా, స్టాప్ అంటే ఆక్కుంటా ఆక్కుంటానైతే చేసుకుంటాను. బట్ ఆక్కుంటా ఆక్కుంటా చేసుకుంటానండి. నాకు ఇల్లు సదురుకోవడం అన్నా, ఇల్లు సెట్ చేసుకోవడం అన్నా, పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ని చూసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. కానీ ఏం చేద్దాం, ఓటు అనుకుంటే ఓటి, నోరు ఒకటి అనుకుంటే నొసలు ఒకటి అనుకున్నట్టు ఇంకా నాకు కొంచెం పని చేయడంతోనే నా బాడీ టైర్డ్ అయిపోతుందండి. ఇంకా పేషెన్స్ అనేది ఉండదు. ఇంకా నా పేషెన్స్ని బట్టి ఇంకా నేనైతే పని చేసుకుంటూనే ఉంటానండి. మ్యాక్సిమం మ్యాక్సిమం నాకు ఎంత ఓపిక ఉంటే అంత ఓపిక తగ్గట్టు చేసుకుంటాను. కొంచెం వేడి పడితే నాకు బ్యాక్ పెయిన్ వస్తుందండి. ఇంకా దానివల్ల నేను రిస్క్ అనేది ఎక్కువ తీసుకోను. ఇంకా అయినంత అయినంతనైతే చేసుకుంటూనే ఉంటా. ఇవన్నీ బ్యాంగిల్ సెట్ అండి. సారీ అండి, వీడియో కొంచెం డైనమాల్ డైనమాల్ అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇవైతే బ్యాంగిల్స్ అండి. ఇంకా ఒక పండగ చేసుకున్న రోజు ఆడవాళ్ళ బ్యాంగిల్స్ అది అవి తీయడము, సదరడము, వేసుకోవడం ఒక ఒక ఎత్తు అయితే, ఇంకా వాటిని మళ్ళీ ఎక్కడెక్కడ సెట్టింగ్ చేయడం ఇంకొక ఎత్తు కదండి. నిజంగా ఆడవాళ్ళకైతే ఎనలేని కష్టాలనే చెప్పొచ్చండి. అసలు నాకు తెలిసి అయితే బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, బ్యాంగిల్స్ ముందు రోజు సెట్ చేసుకోవాలి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ అండి. ఇంట్లో వర్క్ ఎట్లనో ఇది కూడా ఒక వర్కే కదా. ఇంకా షెల్ఫ్లలో ఎక్కడ చూసినా బ్యాంగిల్స్, పిల్లల చైన్లు, నా చైన్లు, ఇంకా మెస్సీ మెస్సీ అనిపించిందండి. ఇంకా నేనైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగానైతే సెట్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఈ మధ్యలో అయితే చాలా లైఫ్ స్టైల్ అయితే చేంజ్ చేసుకుంటున్నాను. అయినంత అయినంత వరకు నీట్గా చేసుకోవడము, ఎక్కువ మెస్సీ ఉంచుకోకపోవడము. ఎందుకంటే ఇల్లు మెస్సీగా ఉన్న కష్టమే, కొత్త ఇల్లు కదండి. కొంచెము సొంత ఇల్లు అంటే ఇంకా డ్రీమ్స్ కూడా ఉంటాయి కదండి మనకు, నచ్చినట్టు ఉంచుకోవాలి, ఇంకా సెట్టింగ్స్ చేసుకోవాలని ఇల్లును కూడా మాడిఫై చేసేది ఇంకా చాలా ఉందండి. మేము వచ్చి టూ మంత్స్ కూడా ఇంకా కావట్లేదు కదా. సో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయడానికైతే నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడనైతే ఇంకా చేసుకుంటానండి. ఇంకా ఇంక ఇక్కడనైతే నేను అన్ని ఒక్కొక్కటి అయితే తీస్తున్నాను. తీసిన తర్వాత ఇది నెక్స్ట్ డే బ్లాగ్ అండి. లేవడం లేవడమే నేనైతే వీడియో స్టార్ట్ చేశాను చూడండి. మేమైతే ఇంకా నేను బెడ్రూమ్లో నుండి లేచి, ఇంకా నేను లేచే వరకే మా హస్బెండ్ అండ్ మా పాప లేచి, ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు అక్కడ తనైతే. ఇంకా నేను మెయిన్ డోర్ ఒక్కొక్క డోర్ అయితే అన్నీ తీయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇంకా నాకన్నా ఫస్ట్ వాళ్ళిద్దరు లేచారు. ఇంకా ఇక్కడ లేచిన తర్వాతకి ఒక్కొక్క డోర్ తీసాను. ఫుల్ వర్షం అండి ఆ రోజు నైట్ అయితే. ఆ వర్షం అయితే ఇంట్లోకే వచ్చేసిందండి నిజంగా. మాకైతే చాలా భయం అయిపోయింది. ఇంకా మేము కింద బతుకమ్మ ఆడుతున్నాం, పాప మీద ఉండి. ఇంకా వర్షం అయితే ఇంట్లోకే వచ్చేసిందండి. అసలు సోఫాలు ఇంకా అవన్నీ తడిచిపోయినాయి కొంచెం కొంచెం అయితే. ఇంకా డోర్ వేయలేదు. ఇంకా మార్నింగ్ లేచే వరకు చూసారు కదా. ఇంకా నేను ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడనైతే ఇంకా అన్నీ ఒక్కొక్క డోర్ ఒక్కొక్క డోర్ అన్నీ ఓపెన్ చేసుకుంటా చేసుకుంటా కిచెన్లోకి అయితే వచ్చాను చూడండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా నేను ఇడ్లీ పిండి ఉందండి, ఇడ్లీ వేద్దామనేసి ఇడ్లీ పిండి అయితే తీస్తున్నాను. ఇంకా నేనైతే ఇడ్లీ తిని తిని కూడా బోర్ వస్తుందండి. ఒక్క టిఫిన్ కంటిన్యూస్గా తినాలనిపించట్లేదండి. ఇంకా నాకు ఇష్టమైంది మాత్రం చపాతీ అండి. కానీ ఏం చేద్దాం, చపాతీ తినలేని పరిస్థితి. ఏం చేద్దామండి, జీవితం అంతే. ఇంకా ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఉన్నప్పుడు తినలేని పరిస్థితి, లేనప్పుడు కావాలన్న పరిస్థితి అన్నట్టు. ఇంకా ఏం చేద్దాం, చపాతీ నేను తినలేను, కానీ ఇడ్లీ తిని తిని బోర్ వస్తుందండి. ఇంకా ఇంకా ఇడ్లీ గిన్నె అయితే తీస్తున్నాను. ఇంకా పిల్లలకైతే ఆ రోజు నేను మా అందరికీ కూడా ఇడ్లీ వేసానండి. ఇంకా ఇడ్లీ ఇడ్లీ తిని తిని చాలా విస్కస్ చేస్తుందండి. పిల్లలు కూడా తినలేకపోతున్నారు. మమ్మీ నేను తినలేను నేను తినలేను అని అయితే అంటున్నారు. కానీ ఏం చేద్దామండి, టిఫిన్స్ ఇంకా ఇవి తప్ప ఇంకేం టిఫిన్స్ ఉన్నాయి, ఏం చేద్దామన్నా పేషెన్స్ కావాలి అండ్ ఇంకా తినాలనిపించాలి కదండి. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా వడ అలాంటివి తినరు, పూరి తింటారండి. ఇంకా పూరి ఊరికే పెట్టలేము కదా, హెల్త్కి ఇబ్బంది కదా అండి. ఇంకా అట్లా అనేసి ఇంకా నేనైతే ఇడ్లీ అయితే పెట్టానండి. మేము మా వరకే మేము తింటామండి ఇడ్లీ అనేది. ఇక్కడనైతే ఇంకా మా పాప వీడియో తీస్తుంది, మా పాప తీస్తుందో నేను తీస్తున్నా అంత ఐడియా లేదు, నేనే తీస్తున్నానండి. ఇంకా పిండి వలికిపోయింది అక్కడ, ఒక చేయి కలబెట్టడానికి రావట్లేదు. కానీ ఏం చేద్దామండి, ఇంకా తప్పదు కదా, ఒక చేతితో హ్యాండిల్ చేసుకుంటా ఇంకో చేతనైతే ఇవి ఇడ్లీ అయితే కలుపుతున్నాను. ఇవి అన్నీ పండగ తర్వాత పండగ ముందు బ్లాగ్స్ అండి. అన్నీ ఇంకా ఉన్నాయి, ఉంటే నేను ఒక్కొక్కటిగానైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడనైతే మా పాప తీస్తుందండి వీడియో. మా పాపకు చెప్తున్నాను ఇట్లా తీ ఇట్లా తీ అని అయితే చెప్తున్నాను. ఇంకా పాప వీడియోస్ అయితే తీ పాప వీడియోస్ అయితే తీస్తుందండి. ఇంకా ఇక ఇక్కడనైతే ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా నాకు, పాపకి, మా వదినకి వదినకు కూడా నేను ఇస్తానండి. ఇంకా ఏం చేసుకున్నా వదిన ఒకతేనండి. ఇంకా మా అన్నయ్య మా హస్బెండ్ అయితే వీళ్ళు టిఫిన్ తినరు. ఇంకా మా వరకు మేమే చేసుకుంటాము. మేము తక్కువ తక్కువ క్వాంటిటీతోనే తింటామండి. ఏం ఎక్కువ క్వాంటిటీతోనైతే మేము ఏం తినము. త్రీ are two ఇంతే తింటామండి, నేనైనా వదినైనా పిల్లలైనా. ఇక్కడనైతే నేను ఇడ్లీ వేస్తున్నాను. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.